హాయ్ ఫ్రెండ్స్, మీకోసం రిలాక్స్ ఎలా అవ్వాలో కొన్ని టిప్స్. అంటే చిన్న విషయాలే కానీ మనకి ఒక్కొక్కసారి అసహనాన్ని కలిగిస్తాయి. వాటిని నుంచి తప్పించుకోవడానికి చిన్న చిన్న టిప్స్. నచ్చితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. ఒకటి, మీ సమస్యని రోజు ఎత్తి చూపి మీ ప్రశాంతతని దూరం చేసే వాళ్ళతో దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. రెండోది, మీతో ఏ విధంగా మాట్లాడితే ఆవేశంగా వాళ్ళతో వాళ్ళ గురించి నాతో చెప్పకు, నా కోపాన్ని తెప్పించుకో అని మీతో పదే పదే అనిపించే వాళ్ళకి దూరంగా ఉండండి. వాళ్ళు ఎప్పుడు అదే విధంగా మీతో ప్రవర్తిస్తే మీకు ఇరిటేషన్ తెప్పించే ఉద్దేశంలో ఉన్నారని అర్థం. అలాంటి వాళ్ళకి చాలా దూరంగా ఉండడం మంచిది. మూడోది, ప్రతి ఒక్కరికి ఇష్టదైవం అనేవారు ఒకళ్ళు ఉంటారు. వర్క్ చేస్తున్నప్పుడు తప్ప మిగిలిన సమయంలో ఆ దేవుణ్ణి తలుచుకుంటూ ఉండండి. మనసు పక్కదారి పట్టినప్పుడు మరీ ఎక్కువగా తలుచుకోండి. మీరు తీసేయలేని ఆలోచనని భగవంతుణ్ణి తీసేయమని కోరుకోండి. ఒకటికి పదిసార్లు అడగండి, పోయేదేముంది. ఇంకా నాలుగోది, శత్రువులు. అంటే మనకి ఇష్టం లేని వాళ్ళే శత్రువులు కనబడతారు కదా. మనసుకి నచ్చినట్టు వాళ్ళు లేకపోయినా, మనకి నచ్చిన పని వాళ్ళు చేయకపోయినా, చేయనని చెప్పినా మీ యొక్క నెగిటివ్ షేడ్స్ వారికి తెలిసిపోతే వారిని శత్రువుగా భావించి ప్రవర్తిస్తారు. మీ అధికారం ప్రవర్ ప్రదర్శిస్తూ మీ అంతట మీరే శత్రువుల్ని పుట్టించుకుంటున్నారు. ఆలోచించండి. ఇక ఐదోది, మంచికి చెడుకి తేడా చెప్పి నిర్ణయాన్ని వారికే వదిలేయండి. వారిపై మనకి శత్రుత్వంతో పని లేదు. ప్రతి ఒక్కరికి ఇష్టాలని అర్థం చేసుకుని, అంటే వారి వారి ఇష్టాలని మనం అర్థం చేసుకుని వీలైతే గౌరవించటం, లేదంటే అది మంచిది కాకపోతే మీరు మీ అభిప్రాయాన్ని చెప్పి వదిలేయండి. అంతేగాని నేను చెప్పినా వినలేదు అని వారిపై కోపంతో ద్వేషాన్ని పెంచుకుని దూరాన్ని పెంచుకోకండి. మీ ఇష్టాలు అభిప్రాయాలు వారికేసి రుద్దకండి. ఆరోది, ప్రతి ఒక్కరూ ఒకరి కింద పనిచేసిన వారే. పనివారిని బాధ పెడితే వారి ఉద్దేశం ఎలా ఉంటుందో మనకు తెలుసు. ప్రతి మనిషి తన శాడిజాన్ని బయటపెట్టి తన చుట్టూ తానే శత్రువుల్ని పెంచుకుంటున్నారు. తను అల్లిన సాలుగూడులో తానే ఇరుక్కుపోయినట్లు తమ జీవితాన్ని తామే ఒంటరిగా మార్చేసుకుంటున్నారు. యూజ్ అండ్ త్రోలా మనుషుల ఆలోచనలను మార్చేసుకుంటున్నారు. ఇక ఏడో విషయం, ఎదురుకుండా మాట్లాడలేనప్పుడు వెనకాల మాట్లాడుకోవడం, వెటకారంగా వెక్కిరిస్తున్నట్లు మాట్లాడే కన్నా మీరు ధైర్యంగా మాట్లాడలేకపోతే వాళ్ళ గురించి మాట్లాడకండి. లేదంటే ధైర్యంగా వాళ్ళ ముఖం మీదే మాట్లాడండి. మీ అశాంతికి అసలు కారణం ఇదే. ఒక్కసారి ఆలోచించండి.
ఎనిమిదో విషయం, వాళ్ళ వల్ల ఉపయోగం ఉంది, లాభం ఉంది అని వాళ్ళు ఎదురుకుండా మాట్లాడలేకుండా ఉండడం, ఏం చేస్తాం తప్పదు అని బతకడం మీ ముందు తరాలను కూడా ఇలాగే తయారు చేస్తున్నారు. నచ్చితే మారండి, లేకపోతే అలాగే మానసిక రోగులుగా మారి అనారోగ్యాల పాలైపోతారు. ఆలోచించుకోండి. తొమ్మిదో విషయం, చాలామంది ఏంటండి విశేషాలు అనగానే ఏమీ లేకపోయినా లేనిపోనివి గుర్తు చేసుకుని మీ గురించే కాకుండా అందరి గురించి చెప్పడం మొదలు పెడతారు. అలా కాకుండా రోజు ఉండే పనులే ప్రత్యేకంగా ఏముంటాయండి అని ఒక్క మాటలో కట్ చేసేయండి. అనవసరమైన విషయాలు పెరగకుండా ఉంటాయి. ఇక పదోది, లోతుగా ఆలోచించండి అని మేము పెట్టిన క్యాప్షన్లో అన్నీ కాకపోయినా కొన్నైనా ప్రాబ్లం సాల్వ్ చేసుకునే విషయాలు ఉంటాయి. సాధ్యమైనంత వరకు రాగద్వేషాలు, భావావేశాలు పక్కన పెట్టి సాధించే ప్రయత్నం చేయండి. మనసుకి, మనిషికి, ఆలోచనలకి, హృదయానికి మధ్య జరిగే యుద్ధం లాంటిది. అందులో మీరు విజయం సాధించగలరని కోరుకుంటున్నాం. మీ కవితా సుధా.